హాయ్ అండి, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel మీ గోదావరి అమ్మాయి పద్దు. ఎలా ఉన్నారండి అందరూ? మీరంతా బాగున్నారా? మీరంతా ఎలా ఉన్నారు ఏంటి అనేది కింద కామెంట్లో చెప్పండి. అండ్ వీడియోని కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఇవాళ వీడియో వచ్చి ఏకాదశి ఒత్తు ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ ఒత్తిని మనం ఏకాదశి రోజున వెలిగించడం వల్ల మోక్షం సిద్ధిస్తుందని అంటారండి. పైగా మనకి ఇప్పుడు ఈ కార్తీక మాసంలో అంటే రెండు వేల ఇరవై ఐదు కార్తీక మాసంలో వచ్చిన ఏకాదశి మనకి శనివారం వచ్చిందండి. అంటే రేపే ఈ శనివారం వచ్చిన ఈ శనివారం వచ్చిన ఈ ఏకాదశికి ఈ ఒత్తి వెలిగించుకోవడం ఇంకా మంచిదండి. నారాయణ గుడికి వెళ్ళి వెలిగించుకోవచ్చు, చాలా మంచి జరుగుతుందండి. ఇంకా మంచి మంచి విషయాలన్నీ ముందు ముందు మీకు తెలియజేస్తాను. ముందు ఈ ఒత్తి ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తానండి. ఒత్తి తయారు చేయడం చాలా అంటే చాలా ఈజీ. అందులోనూ ఈ ఏకాదశికి చాలామంది ఉపవాసం ఉంటారండి. ప్రత్యేకంగా ఈ ఒత్తిని వెలిగిస్తారు. మన చేతులతో తయారు చేసుకున్న ఈ ఒత్తిని వెలిగించుకోవడం చాలా మంచిది, శుభం కూడా. సో ఒత్తిని ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను, వచ్చేయండి. మనం ఒత్తులు తయారు చేసుకునే పత్తిని గింజలు లేకుండా తీసేసి ఇలాగా కొంచెం విభూది కానీ పాలు కానీ వెన్న ఆవు వే నెయ్యి కానీ మనం చేతికి రాసుకొని ఇలా దారంలా కిందకు అల్లుకుంటూ రావాలండి. మనం మూడు వందల అరవై ఐదు ఒత్తు వెలిగించుకోవటానికి దారంలా మనం పత్తిని ఎలా అల్లుకుంటూ వస్తామో సన్నగా ఇలాగ తిప్పుకుంటూ వచ్చేయాలండి. చాలా సింపులేనండి, ఇది కష్టమేమీ కాదు. కాకపోతే ఇది తిప్పటం అనేది మనకి ఆ సులువు అనేది తెలిసిందంటే మనము చక్కగా తిప్పేసుకోవచ్చు. అక్కడక్కడ విడిపోయినా మనం మధ్యలో అటాచ్ చేసుకుంటూ మనము ఈ పోగులు అనేవి వేసుకోవాలండి. చాలా సన్నగా వస్తుంది కాబట్టి ఇది గట్టిగా కూడా ఉంటుందండి. తెగిపోతుందేమో, ఒత్తు సరిగా వెలగదేమో అనేసి అసలు అనుకోవద్దండి. ఇలా తయారు చేసుకున్న ఒత్తులే బాగా వెలుగుతాయి అండి. ఒత్తు తయారు చేసుకోవడం చాలా అంటే చాలా సింపుల్ అని మీరే నాకు కామెంట్ పెడతారండి. అంత సింపుల్ అనమాట. ఇలాగ నేను పోగుల్ని ఇంచుమించు ఒక నా చేతికి గుప్పుడు పట్టినంత పత్తి తీసుకొని ఆ పత్తితో పోగులైతే వేసుకున్నానండి. మీకు పురి తిరగకపోతే కనుక విభూది కూడా మీరు చేతులకి రఫ్ చేసుకొని ఈ పురి అనేది తిప్పుకోవాలండి. మెత్తగా సన్నగా చూడండి, నేను చూపిస్తున్నాను, మీకు అర్థమవుతుందా? ఇలా సన్నగా మన ఒత్తిని పట్టుకొని ఇలా వేళ్లమయంగా ఇలాగ లాగామంటే మనకి చక్కగా అదంతా వచ్చేస్తుందండి. చూడండి, ఇలాగ సన్నగా దారంలాగా వచ్చింది కదా. ఇలాగా ఇంచుమించు నేను ఆ పత్తి అంతా చేసేసుకున్నానండి. మీకు రాదు అనుకుంటే కనుక దీనికి ఇంకొక ప్రాసెస్ ఉంటుందండి. అది ఎలా అంటే మనము చేతులతో కూడా, అరచేతులతో కూడా మనము ఒక చాట కానీ ఒక టేబుల్ కానీ బల్ల కానీ లాంటివి తీసుకొని మనం ఇలాగా మనం తాళికలు చేస్తాం చూసారా, అలా తాళికల్లా కూడా చేసుకోవచ్చండి. కానీ ఇది చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఇలా తిప్పుకుంటూ ఒక పది నిమిషాల్లోనే అయిపోతుంది. మనం ఒత్తులు తయారు చేసుకునేటప్పుడు ఒత్తుల్ని మార్నింగ్ టైము మనం స్నానం చేసిన తర్వాత చేయాలండి. భోజనం చేసిన తర్వాత ఇంక ఒత్తుల్ని చేయకూడదు, ఇది ఒకటి గమనించుకోండి. ఇదిగో చూడండి, మొత్తం ఒత్తంతా నేను ఈ పత్తంతా కూడా ఒత్తుల్ని ఇలా దారంలాగా అల్లుకుంటూ వచ్చేసాను అనమాట. చాలా అంటే చాలా సింపుల్ అండి, ఎక్కువ టైం ఏమీ పట్టదు, ఒక టెన్ మినిట్స్ మాత్రమే పడుతుంది. మన చేతులతో మనం చేసుకోవటం అనేది చాలా మంచిదండి. అందుకనే నేను ఈ ఒత్తుల్ని ఎప్పుడు ఇంట్లోనే తయారు చేస్తాను. చూడండి, ఇలా దారాల్లో అల్లేసాను అనమాట. ఇప్పుడు నేను ఈ దారాన్ని ఇంచుమించు యాభై నాలుగు పోగులు వేసుకోవాలండి. దీన్ని మీరు అగ్గిపెట్టుకు కానీ ఒక స్కేల్కి కానీ లేదంటే ఇలాగ వేళ్లమయంగా కానీ తీసుకొని ఇలాగ యాభై నాలుగు పోగులు అయితే వేసుకోవాలండి. మధ్య మధ్యలో మీకు అది విడిపోతే కనుక అటాచ్ చేసుకుంటూ మీరు యాభై నాలుగు పోగులు వేసుకోండి. ఇలాగా రెండు భాగాలు వేసుకోవాలన్నమాట. ఫస్ట్ భాగం వేస్తున్నాను, మీకు చూపిస్తున్నా. మధ్య మధ్యలో తెగిపోద్దండి ఖచ్చితంగా. ఇది పత్తి కదా, చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి మధ్య మధ్యలో ఖచ్చితంగా తెగుద్దండి. తెగిన దాన్ని మళ్ళీ మళ్ళీ మనం కొంచెం ఆ విభూది అనేది రాసుకొని దీన్ని అటాచ్ చేసేసుకొని అలాగ పోగులు అయితే వేసేసుకోండి. మూడు వందల అరవై ఐదు ఒత్తులు కూడా ఇలానే తయారు చేసుకుంటారండి. అటు సైడ్ ఇటు సైడ్ వాటిని కట్ చేసుకుంటారంతే. ఇదిగోండి ఇలాగా యాభై నాలుగు పోగులు అయితే వేసుకున్నాను నేను. ఇలా రౌండ్గా చేసుకొని పక్కన పెట్టుకుంటున్నాను. ఇప్పుడు ఇంకొకటి తయారు చేసుకుంటున్నా. ఇలా రెండు తయారు చేసుకోవాలండి. మీరు కావాలంటే వీటి సైజ్ అనేది పెంచుకోవచ్చు, లేదంటే చిన్నగా ఇంకా చిన్నగా అన్న కూడా చేసుకోవచ్చు. కానీ నేను చూపించేది ఇది కరెక్ట్ సైజ్ అండి. చాలా అంటే చాలా సింపుల్గా తయారు చేసేసుకోవచ్చు అనమాట. చూసారు కదా, ఇలాగ నేను రెండు సిద్ధం చేసుకున్నాను. అండ్ అలాగే వీటిని ఇందులోంచి ఒక పోగులో కూడా ఎక్కడ తేడా రాకుండా ఇలా పువ్వులాగా అమర్చేసుకోవాలి. ఇవి వైకుంఠ ద్వారాలు అని అంటారండి. ఈ ఒత్తికి చాలా ప్రత్యేకత కూడా ఉంటుంది. సింపుల్గా అయితే తీసుకోవద్దు. ఇలా సర్దుకొని పక్కన పెట్టేసుకొని వీటిని మనం ముడి వేసుకోవాలండి. ఈ ముడి వేసుకోవటానికి దారం ప్రిపేర్ చేసుకుంటున్నాము. అది కూడా మనం తయారు చేసిన ఒత్తితోనే. ఒక ఐదు పోగులు తీసుకొని ఇలాగా నేనైతే సిద్ధం చేసుకుంటున్నా. రెండు తీసుకున్నానండి, అంటే ఇటు సైడ్ ఒకటి అటు సైడ్ ఒకటి ముడి వేయటానికి. దీన్ని మీరు చిన్నగా కూడా తీసుకోవచ్చు. ఎక్స్ట్రా ఉంటే కనుక అది మనం పైకి తీసేయచ్చండి, తప్పేమీ లేదు. నేను కొంచెం ముడి వేయాలి కాబట్టి కొంచెం పెద్దగా తీసుకున్నా. ఇప్పుడు మనం వీటిని ముడి వేసుకుందాము. ఎక్కడ పోగులు అనేవి తప్పుకోకుండా చూసుకోండి. చూసారు కదండి, ఇటు సైడ్ నుంచి ఒక ఒకటి పెట్టాను అనమాట. అంటే మనకి కార్నర్స్ ఉన్నాయి కదండి, కార్నర్స్లో ముడి వేసుకోవాలన్నమాట. ఈ కార్నర్స్లో నేను చూపిస్తున్న విధంగా ముడి వేయండి. ఇలా ముడి వేసుకున్న తర్వాత ఈ సైడ్ కార్నర్స్ కూడా మళ్ళీ తీసుకున్న దారాలు, పత్తి దారాలు ఉన్నాయి కదా, వాటితో ముడి వేసేయండి. అంతేనండి, చాలా అంటే చాలా సింపుల్. ముడి వేసిన తర్వాత రెండు ముళ్ళు వేసుకోండి. మధ్యలో విడిపోయినా మళ్ళీ మీరు అటాచ్ చేసుకోవచ్చు. ఇలా ముడేసిన తర్వాత ఈ కొనలు ఉంటాయి కదండి, వాటిని చక్కగా సర్దుకోండి. ఇది పువ్వు ఆకారంలా వస్తుంది, మంచిగా నిలబడుతుంది కూడా, బాగా వెలుగుతుంది. ఆ తర్వాత ఆ నాలుగు కూడా ముడివేసిన కొనలు ఉన్నాయి కదా, కొనలన్నీ కూడా మనం దీపంలాగా ఇలాగా మెలి తిప్పేసి పురి తిప్పేసి వదిలేయండి. అంతే, చాలా సింపుల్ అండి. మనకి ఏకాదశి ఒత్తి అయితే రెడీ అయిపోయిందండి. ఇది మార్కెట్లో కొంటే మనకి ఇంచుమించు యాభై రూపాయలు తీసుకుంటారు. ఐదు నిమిషాలు కష్టపడ్డామంటే మనం ఈజీగా ఇంట్లోనే తయారు చేసేసుకోవచ్చు. ఇలా ఒత్తులను నేను తయారు చేసుకొని పెట్టుకున్నానండి. ఇదేనండి vaikuntaekadashi ఒత్తి అంటారు. ఏకాదశి రోజునాడు ఎప్పుడన్నా ఈ ఒత్తిని వెలిగించుకోవచ్చు. నారాయణుడి గుడికి వెళ్ళి వెలిగించవచ్చు, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్ళేమన్నా వెలిగించుకోవచ్చు. ఇవేమీ కుదరదంటే తులసికోట దగ్గరన్నా సరే మీరు ఈ ఒత్తిని ఆవునేతిలో కానీ నువ్వుల నూనెలో కానీ నానబెట్టుకొని చక్కగా వెలిగించుకోవచ్చండి. సో ఇది చూసి మీకు రాని వాళ్ళు కూడా ఈ ఒత్తిని తయారు చేసుకుంటారని అనుకుంటున్నా. ఇంకొక వీడియోతో మళ్ళీ వస్తానండి. బాయ్ అండి అందరికీ.